శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో ఎవరు అవునన్నా కాదన్నా కన్యా రాశి వారికి జూలై చివరి వారంలో జరగబోయేది ఇదే. ఒక్కసారి విన్నారు అంటే కాళ్లల్లో వణుకు పుడుతుంది. ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అసలు విషయం ఏంటి అని అర్థమవుతుంది. ఏ మాత్రం కూడా స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళు కూడా మీ అభిమానాన్ని మన ఛానల్ మీద ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అందించారు. ఇప్పుడు కొత్తగా ఒక బాధ్యత వచ్చిందండి మీకు. అదేంటంటే మీరు లైక్ ఇవ్వగానే ఇక్కడ కామెంట్స్ టైప్ చేసే చోట హైప్ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఒక స్టార్ సింబల్ పక్క నుండి హైప్ అని ఉంటుంది. అక్కడ మీకు కొన్ని పాయింట్స్ అన్నవి కనబడతాయి. వాటి మీద క్లిక్ చేశారంటే పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో యూట్యూబ్లో టాప్లో కనపడుతుంది. ఇంకొంతమందికి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది. కాబట్టి ఈ ఒక్క హెల్ప్ చేస్తారు. ఈ విధంగా కూడా మీ సపోర్ట్ని నాకు అందిస్తారు. మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎందుకంటే ఎంతటి మొండి సమస్యలనైనా కూడా పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ శివరామరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number double seven eight zero two four six one three one. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. ఏం చెప్పారు అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరాల్సిందే, అంత అద్భుతంగా చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరకోశ, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్ కి కాంటాక్ట్ అయి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఎవరు అవునన్నా కాదన్నా కన్యా రాశి వారికి జూలై చివరి వారంలో జరగబోయేది ఇది. అసలు వీరి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో ఏం జరగబోతోందో తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం చివరి వారంలో వీరి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి, ఎవరు అవునన్నా కాదన్నా వీరి యొక్క లైఫ్లో జరగబోయేదైతే ఇదే. అయితే జూలై మాసంలో ఆఖరి వారంలో వీరికి ఎలాంటి అనుకూల ఫలితాలు, ఎలాంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అలా ప్రతికూలంగా ఉన్న పరిస్థితులను కూడా మీరు అనుకూలంగా మార్చుకోవటానికి కన్యారాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఏ దేవతారాధన వీరికి మేలు కలగజేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. వీడియోలోకి వస్తే కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యారాశి వారు రహస్య స్వభావులుగా మనసులో ఉన్నది బయటికి చెప్పడం అస్సలు వీరికి నచ్చదు. వ్యవహార విషయాలలోనూ కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చెప్పగా వేసుకుంటారు. సమయానికి అనుగుణంగా మాట్లాడే మెరుపు కూడా వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో ఎన్ని సందర్భాల్లో ఎటువంటి అవరోధాలు కలిగినా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. ప్రాక్టికల్ గా ఉండే మనస్తత్వం వీళ్ళది. సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో కన్యారాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల చివరి వారంలో వీరి యొక్క జీవితంలో ఊహించని ఫలితాలను వీరు పొందబోతున్నారు. చాలా కాలం నుండి కూడా అన్వేషిస్తున్నటువంటి అన్వేషణకు తెరదించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే ఏ అంశంలో వీరు చాలా కాలంగా అన్వేషిస్తున్నారు దానికి తెరపడబోతోంది. ఆ అవకాశం వీరిని వెతుక్కుంటూ రాబోతోంది. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. మీరు అందిపుచ్చుకునే అవకాశాలైతే ఉన్నాయి. కొన్ని లెక్కలు నెరవేరే అవకాశాలు కూడా ఈ జూలై నెల చివరి వారంలో వీరికి కనిపిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకు ముందు చక్కటి ఆ సంబంధం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇది వరకు మీ ముందుకు చాలా రకాల సంబంధాలు వచ్చాయి, కానీ మీ యొక్క రిక్వైర్మెంట్లు తగినట్టుగా సంబంధం రాక మీరు పెళ్లిని వాయిదా వేసుకుంటున్నట్లయితే మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క జూలై నెల చివరి వారంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా. అలాగే ఈ యొక్క చివరి వారంలో చూసుకున్నట్లయితే ఆర్థిక పరమైన అంశాలు కూడా మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. చాలా కాలం నుండి వసూలు కాని డబ్బులను వసూలు చేస్తారు. అంటే ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చారు, లేదా ఇతరులకు ఇతర కారణాల కారణంగా ఎవరైనా మీకు డబ్బు ఇవ్వాల్సి ఉంది, లేదా ఏవైనా పని చేశారు, మీరు చేయించుకున్న వ్యక్తులు మీకు డబ్బు ఇవ్వకుండా మిమ్మల్ని విసిగిస్తున్నారు. ఈ విధంగా డబ్బు ఎక్కడి నుంచైనా కూడా మీకు అందుతుంది. కనుక ఈ జూలై చివరి వారంలో ఆ డబ్బు మీ చేతికి అందుతుంది.
వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. కానీ కుటుంబ సభ్యుల మధ్య మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తాయి. కాబట్టి ఈ అంశంలో ఈ కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కన్యారాశికి చెందినటువంటి పురుషులు పరాయి స్త్రీలకు సంబంధించిన అంశాల పట్ల తగిన జాగ్రత్తలు జాగ్రత్తగా వహించాలి. జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఒక ఆరోపణ, ఒక నిందను మీరు మొయ్యాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త అవసరం. మీరు పని చేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలు అయినటువంటి స్త్రీ పట్ల కానీ అతి చనువు మంచిది కాదు. మీ పని మీరు చేసుకుంటూ ఉంటే మంచిది. లేకపోతే లేనివన్నీ కూడా మీరు మొయ్యాల్సి వస్తుంది. లేనిపోని ఆరోపణలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కన్యా రాశికి చెందిన పురుషులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా పాటించాలి. అలాగే కన్యా రాశికి చెందినటువంటి గృహిణులు ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక గృహిణితో గొడవ పడే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్త. ముఖ్యంగా ఈ చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి ఈ మధ్య గొడవకు దారి తీసే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒకరి గురించి ఒకరి దగ్గర ప్రస్తావించకండి. ఒకరి విషయాలు మరికొకరితో చర్చించకండి. ఇది మీకు లేనిపోని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారు ఈ అంశంలో జాగ్రత్త. అలాగే కన్యారాశి వారు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గం కూడా తెలియట్లేదు. అలాగే చాలా రోజులుగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అయితే వాళ్ళకి ఉపశమనం దొరుకుతుంది. ఆరోగ్య సమస్య నుంచి బయటపడే మార్గాన్ని భగవంతుడు ఇస్తాడు. అలాగే మీ యొక్క బంధువుల నుండి కావచ్చు, స్నేహితుల నుండి కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి అంశాలకు సంబంధించిన చక్కటి గైడెన్స్ అయితే మీరు పొందుతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే కన్యారాశి వ్యక్తులు ఉన్నారో వారికి ఏకాగ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చదువుపై ఆసక్తి చూపని విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ సమయంలో చదువు విషయంలో ఏకాగ్రత కనపరుస్తారు. ఇది తల్లిదండ్రులకు సంతోషాన్నిచ్చే వార్త. మీ యొక్క సంతానం నుండి మీకు ప్రోత్సాహకరమైన వార్తను మీరు వింటారు. అలాగే కన్యా రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులకు వ్యాపారాన్ని మొదలుపెట్టే అనువైన పరిస్థితులు ముందుకు తీసుకువస్తున్నాయి. ఈ జూలై నెల చివరి వారంలో వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ఇది వరకు ఆటంకంగా నిలిచిన ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారిపోతుంది. అయితే కన్యారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి చక్కటి రిజల్ట్ అన్నది ఈ వారంలో మీరు పొందుతారు. ఇది వరకు మిమ్మల్ని ఒక సమస్య వేధిస్తూ ఉంటే అది మీకు క్లియర్ అవుతుంది. మీ యొక్క విదేశీ యానానికి సంబంధించి అతి త్వరలో మంచి వార్త వింటారు. అలాగే కన్యా రాశి వారు చాలా రోజులుగా ఏదైనా ఒక పని కోసం ఎదురు చూస్తున్నా, ఒక కళ కోసం ఎదురు చూస్తున్నా, ఎంతో కాలంగా ప్రయత్నం మొదలు పెడుతున్నా కూడా అవి జరగకుండా ఉంటే అది ఈ సమయంలో పూర్తవుతుంది. అనేక రకాల అవాంతరాలు మీకు ఎదురయ్యి కూడా ఆగిపోయాయి, అవన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతాయి. అటువంటి పనిని మీరు ఇప్పుడు మొదలుపెట్టే అవకాశం కూడా మళ్ళీ కనిపిస్తోంది. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, అప్పుల ఊబిలో చిక్కుకొని దాని నుండి బయటపడే మార్గం తెలియక సతమతమవుతున్నారో ఖచ్చితంగా వారికి భగవంతుడే పరిష్కారాన్ని చూపిస్తాడు. అలాగే మీ యొక్క సంతానం నుండి ఒక ప్రోత్సాహకరమైన వార్తను వింటారు. అలాగే ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నటువంటి కన్యారాశి వారు కొన్ని అనారోగ్య సమస్యలతో మీరు బాధపడితే కాస్త ఉపశమనం ఈ రోజు నుండి లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు ఉపశమనం లభించే అవకాశాలు మీకు జూలై చివరి వారంలో కనిపిస్తున్నాయి. అలాగే ఒక వ్యక్తి నుండి మీ యొక్క ఆరోగ్య సమస్యలకి సంబంధించి చికిత్సకి సంబంధించినటువంటి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే కన్యా రాశి వారు కార్యాలయంలో చక్కటి గుర్తింపును పొందుతారు. రాజకీయ నేతలు ఎవరైతే ఉన్నారో వారి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల నుండి మీకు ప్రశంసలు అందబోతున్నాయి. రాజకీయ అధికారానికి సంబంధించి ఒక సత్వర నిర్ణయం వారు తీసుకునే అవకాశం ఉంది. రాజకీయ భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎక్కువ మటుకు కన్యా రాశి వారికి జూలై నెల చివరి వారంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. శివారాధన మంచి మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, శుభకరమైన ఫలితాలు వస్తాయి. ఆర్థిక స్థితి నుంచి మీరు బయటపడతారు. కాబట్టి చూశారు కదా కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోంది ఈ జూలై చివరి వారం. ఇక బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఎవరి కోసం అండి, ఎందుకు యూజ్ అండి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటండి అంటే కనుక ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ హ్యాండ్ బ్యాగ్లో మీరు క్యారీ చేశారంటే వెళ్ళిన ప్రతి చోట మీరు సక్సెస్ అవుతారు. ప్రతి పని కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఇన్నాళ్ళు ఆగిపోయిన పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. సంపాదన రెట్టింపు అవుతుంది, అప్పులు తీరుతాయి, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి వస్తారు, ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, గొడవలు తగ్గుతాయి. అలాగే పెళ్లిళ్ళ కోసం చూస్తున్న వాళ్ళకి పెళ్లిళ్ళు అవుతాయి, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది. ఇంట బయట గొడవలతో సతమతం అయిపోతూ ఉంటారు చాలా మంది, అలాంటివన్నీ తొలగిపోతాయి. చాలా మందికి నిష్కారణమైన గొడవలు నిందలు వస్తుంటాయి, అలాంటివన్నీ దూరం అయిపోతాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో పాటు ఉంటే మీరు చక్రం తిప్పుతారు, సమస్తం మీ వశం అవుతుంది. మీరు ఏది కోరుకుంటే అది మీ సొంతం అవుతుంది. ప్రతి ఒక్కదాన్ని మీకు ఆకర్షించి ఇస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకువస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తెప్పించి ఇస్తుంది. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే వీటి నుంచి బయటపడాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర ఒక బిలియనీర్ చక్ర కొన్నవాళ్ళు మళ్ళీ కావాలని ఆర్డర్ పెడుతున్నారు, మంచి ఫీడ్బ్యాక్ కూడా అందిస్తున్నారు, మాకు మంచి రిజల్ట్ వచ్చిందండి అని మళ్ళీ కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం. దానికోసం మనం ఒక ప్లాన్ అయితే చేసామండి. ఏంటంటే ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుంది.
ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. అందులో ఒకటి పూజా గదిలో పెట్టే చక్ర దేవుడి దగ్గర. ఎందుకంటే ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులున్నా అన్నింటినీ చల్లా చెదురు చేసేస్తుంది, ఇంటికి ఒక ప్రొటెక్షన్ని ఇస్తుంది. ఇక భార్యాభర్తలు ఇద్దరు వర్కింగ్ కాబట్టి చెరొకటి వాళ్ళ దగ్గర ఉండాలి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ అవ్వాలి కాబట్టి వాళ్లకు చెరు ఒకటి పాకెట్ చక్రాసు వాళ్ళ ప్యాకెట్లు వాళ్ళతో పాటు వాళ్ళు ఉంచుకోవచ్చు. అంటే ఒక ఫ్యామిలీ పరంగా ప్రొటెక్షన్ అన్నది ఇస్తుంది బిలియనీర్ చక్ర. ఇక సింగిల్ చాలా మంది అడుగుతుంటారు, పాకెట్ చక్ర చాలండి, మేము ఒకరే ఉంటాం, లేదు బయటకు వెళ్ళినప్పుడు కావాలి అన్న వాళ్ళకి పాకెట్ చక్ర. ఇలా మీకు ఎవరికి ఏది కావాలి అన్నా కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను ఆ బిలియనీర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.